అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణను విజయవంతం చేయాలి. మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న పిలుపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ నడిబొడ్డున భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల ఎత్తైన విగ్రహం స్మృతివనం విగ్రహ ఆవిష్కరణకు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న పేర్కొన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలోని తన స్వగృహం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించి జాతికి అంకితం చేయనున్నారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలు కలిసి బహుజన సిద్ధాంతంతో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు పట్టణ అధ్యక్షుడు ఎద్దుల చెన్నయ్య, పట్టణ ఉపాధ్యక్షులు డి మల్లికార్జున, నందవరం మండలం సీనియర్ నాయకులు పంపయ్య, జై గౌడ్సేన తాలూకా అధ్యక్షులు రంగన్న గౌడ్, దళిత సంఘ నాయకుడు స్వామిదాస్, మాల మహానాడు నాయకులు మాల హనుమంతు, మాల కొండయ్య, మాల పెద్దయ్య, మాల ఊరుకుందు, మాల రాజోలప్ప, మాల రాజు, మాల రాజేష్, మాల హనుమంతు, మాల రంగన్న, మాల బస్వరాజు, మాల నరసింహులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 125 అడుగుల ఎత్తు గల విగ్రహాన్ని ఆవిష్కరణకు ప్రతి ఒక్కరూ మాలలైతేనేమి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరూ కూడా తరలి రావాలని, విజయవంతం చేయాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద ఆవిష్కరణ ఉంది. అంతేకాక ఆ మహనీయుడు ఎన్నో అస్పృశ్యతలకు, అంటరానితనముకు అన్నిటికీ ఆలోచించి 100 సంవత్సరాల ముందే ఆయన రాజ్యాంగంలో పొందుపరిచాడు. అలాంటి వ్యక్తికి ప్రతి ఒక్కరూ కంకణబద్దులే అందరూ తరలిరావాలని పిలుపునిస్తున్నాము. నేను మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న నా పేరు.